నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. శనార్తి తెలంగాణ పేపర్ తీసుకుందాం ఈరోజు. దీంట్లో జర్నలిస్టులకు HMTV మీడియా మీద కక్ష సాధింపు చర్యలు తీసుకుంటున్నారు బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు. దానికి సంబంధించిన వార్త చూద్దాం. మీడియాపై కక్ష సాధింపు చర్యలు, దళిత బంధుపై హెచ్ఎంటీవీలో వచ్చిన కథనాన్ని జీర్ణించుకోలేని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, నకిరేకల్ దేవరకొండ ఎమ్మెల్యేల ప్రతీకార చర్యలు, ఛానల్ యాజమాన్యం జిల్లా ఇన్ఛార్జీలపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, జిల్లా ఎస్పీని కలిసిన సంఘం నేతలు అంటూ శనార్తి తెలంగాణ పేపర్ రాసింది. దీనికి సంబంధించి రెండో పేజీలో కూడా రాసింది చూడండి. ఇగో, ప్రశ్నిస్తే తట్టుకోలేని కేసీఆర్ ప్రభుత్వం ప్రతీకార చర్యలకు దిగుతోంది. తాజాగా దళిత బంధుపై కథనాన్ని ప్రసారం చేసిన HMTV యాజమాన్యం జిల్లా ఇన్ఛార్జిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదయ్యాయి. ఆరు పోలీస్ స్టేషన్లలో ఈ కేసులు నమోదు కావడం గమనార్హం. నకిరేకల్ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య, దేవరకొండ ఎమ్మెల్యే రవీంద్ర నాయకులు ఈ వ్యవహారాన్ని వ్యక్తిగతంగా తీసుకొని వీళ్ళు కక్ష కట్టి ఈ HMTV మీద అట్లాగే జిల్లా ఇన్ఛార్జి మీద కావాలని తన కార్యకర్తలతోటి కేసులు పెట్టించినట్టు మనకు తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి జర్నలిస్టు సంఘాలన్నీ కూడా మండిపడుతున్నాయి. జర్నలిస్టు అనేవాళ్ళు ఎలాంటి అంటే ఎలాంటి సొంత ప్రయోజనాలు ఆశించకుండా కథనాలను కావచ్చు, వార్తలను కావచ్చు ప్రసారం చేస్తుంటారు. ఇట్లాంటి జర్నలిస్టుల మీద బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కార్యకర్తలు ఈ కక్ష సాధింపు చర్యలు చేపడితే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టు సంఘాలన్నీ కూడా రోడ్డు మీదకి వస్తాయి. ఇది ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గమనించాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలకు కూడా ముందుకు పోతారు. దీనికి జనం టీవీ పూర్తిగా సహకారం చేస్తుంది. ఆ కేసులను వెంటనే ఎత్తివేయాలి. ఎవరైతే జిల్లా ఇన్ఛార్జ్ మీద పెట్టినటువంటి కేసు.